Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది సండే రోజు వ్లాగ్. మేము బెంగళూరులోని jayanagar fourth block shopping కాంప్లెక్స్కి అయితే ఇక్కడ వచ్చేసాము. ఇక్కడ లేడీస్కి కావాల్సిన అన్ని రకాల డ్రెస్సులు అనేవి మనకి రీజనబుల్ ప్రైస్తో మంచి క్వాలిటీతో ఇక్కడ లభిస్తాయండి. లేడీస్కి కావాల్సిన డ్రెస్సులు కానీ, చూడీదార్స్, టాప్స్, లెగ్గిన్స్, దుప్పటాస్, నైట్ డ్రెస్సులు కానీ, వెస్ట్రన్ వేర్, ట్రెడిషనల్ వేర్, ఇలా ప్రతిదీ కూడా మనకి రీజనబుల్ ప్రైస్తో మంచి క్వాలిటీతో మనకి ఇక్కడ ఉంటాయి. ఇక లేడీస్కే కాదండి, జెంట్స్కి కావాల్సినవి కానీ కిడ్స్కి కావాల్సినవి కానీ మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఇక ఓన్లీ డ్రెస్లే కాకుండా మనకి ఇంటికి కావాల్సిన ప్రతి ఐటమ్ అనేవి ఒకే షాపింగ్ కాంప్లెక్స్లో మనకి ఇక్కడ ఉంటాయండి. ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైస్గా ఉంటాయి. మామూలుగా నార్మల్ డేస్తో కంపేర్ చేస్తే సా సాటర్డే సండే కొంచెం రష్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, లేదంటే క్యా మామూలుగా సూట్ కేసులు కానీ, మనకి బ్యాగ్స్ కావాల్సింటే అవి కానీ అన్నీ కూడా మనకి ఒకే దగ్గర ఒకే షాపింగ్ కాంప్లెక్స్లో పక్క పక్కన షాపుల్లో ఉంటాయండి. మామూలుగా మనకి ఏదైనా ఐటెం కావాలంటే వేరే వేరే షాప్స్ తిరగాలి కదా, అలా కాకుండా చూడండి ఇక్కడ ఇంటీరియర్ డెకరేషన్కి కావాల్సిన ఐటమ్స్ కానీ ఇలా ఒకే షాపింగ్ కాంప్లెక్స్లో పక్క పక్కన షాప్లో మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి. ఒక దగ్గరే మనం అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే టూ థౌజండ్ టెన్ అప్పుడు కానీ, లేదంటే కరోనాకు ముందు కానీ షాపింగ్ కాంప్లెక్స్ బయట కూడా చాలా ఫుట్పాత్ మీద చాలా షాపులు ఉండేవన్నీ, డ్రెస్సులు కానీ నైటీస్ కానీ అన్ని రకాల ఐటమ్స్. ఇప్పుడు ఈ కరోనా తర్వాత ఆ ఫుట్పాత్ మీద షాప్స్ అన్నీ తీసేసి ఓన్లీ షాపింగ్ కాంప్లెక్స్లోని షాపులు అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు చూసేది ఓల్డ్ కాంప్లెక్స్. తర్వాత ఇప్పుడు కొత్తగా మళ్ళీ న్యూ కాంప్లెక్స్ ఒకటి స్టార్ట్ చేశారు. అది దీనికి బ్యాక్ సైడ్ అయితే ఉంది. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాము. ఆ న్యూ కాంప్లెక్స్లో కూడా మనకి కావాల్సిన అన్ని ఐటమ్స్ అనేవి ఇక్కడ చూడండి. ఈ ఫుట్వేర్ ఇవన్నీ కూడా మనం ఒకే దగ్గర అన్నీ తీసుకోవచ్చండి. మేము దాదాపు ఒక టూ థౌజండ్ టెన్ నుంచి ఇక్కడికి వస్తూ రెగ్యులర్గా వస్తూనే ఉన్నాము. అయితే లాస్ట్ వన్ ఇయర్ అయిపోయింది మేము ఇక్కడికి వచ్చి. సరే ఒకసారి వెళ్దామని వచ్చాము. ఇక బయట ఫుట్పాత్ మీద షాప్స్ అన్నీ అయితే ఒకటి కూడా లేవు. ముందైతే చాలా టూ థౌజండ్ టెన్లో అట్లా అయితే టూ థౌజండ్ నైన్టీన్ వరకు కూడా చాలా రష్ ఉండింది ఎక్కువ. ఇప్పుడు కూడా ఉంది కానీ ఫుట్పాత్ మీద షాప్స్ అయితే ఒక్కటి కూడా లేదు. అప్పుడైతే ఇంకా ఎక్కువ షాప్స్ ఉండేవి. చూడండి, ఇది నేను న్యూ షాప్ అన్నాను కదా, అది ఇది అది అది ముందు చూపించింది ఓల్డ్ కాంప్లెక్స్ అండి. ఇది తర్వాత ఇప్పుడు ఇది న్యూ కాంప్లెక్స్. ఇక్కడ కూడా చూడండి, దేవుడికి కావాల్సిన ఐటమ్స్ కానీ, మనకి పూజా రూమ్లోకి కావాల్సినవి కానీ, డ్రెస్సులు కానీ, ఇలా అన్నీ చూడండి, వాల్ పెయింటింగ్స్ కానీ అన్నీ ఒకే దగ్గర మనకి అవైలబుల్లో ఉంటాయి. మనం ఇక్కడ అక్కడ అనేది తిరగబడలేదు, ఒక దగ్గరే మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక కాంప్లెక్స్లోనే చూసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా టాప్స్, ఇక్కడ మళ్ళీ కూడా టాప్స్ కానీ లేడీస్ కావాల్సిన ఐటమ్ మళ్ళీ ఈ షాప్లో ఉన్నాయి.
ఆ షాప్ వేరు, ముందు చూపించింది ఓల్డ్ కాంప్లెక్స్లో షాప్ అండి. ఇది న్యూ కాంప్లెక్స్లో షా షాప్స్ ఇవి లేడీస్కి కావాల్సినవి. నేను ఇక్కడైతే ఒక టూ టాప్స్ అయితే ఇక్కడ తీసుకున్నాను. వీకెండ్స్లోనే కొంచెము వీక్ వీక్లీ ఆఫ్ ఉంటుంది కాబట్టి రష్ అనేది ఎక్కువ ఉంటుంది. అయితే ముందుతో కంపేర్ చేస్తే రష్ కూడా కొంచెం తగ్గిందండి. ఇంకా ముందు టూ థౌజండ్ నైన్టీన్ అలా అయితే మనకి రష్ అసలు కంప్లీట్ చాలా ఎక్కువ ఉండేది. కొంచెం ఇప్పుడు కరోనా తర్వాత రష్ అనేది తగ్గింది. ఇంకా ఇక్కడ అయితే తీసేసుకొని మేము ఇంటికైతే వచ్చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel.